హాయ్ ఫ్రెండ్స్, మనం చిన్నప్పుడు చింతపండు చాక్లెట్లు తింటూ ఉంటాం కదండి. అవి మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి ఒక కప్పు చింతపండు, అందులో అరకప్పు వరకు వేడి నీళ్ళు పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టుకోవాలండి. కడాయి పెట్టేసి అందులో అర స్పూన్ జీలకర్ర, ఒక 3 ఎండుమిర్చి, ఒక 4 కరివేపాకు రెమ్మలు వేసేసి ఇలా వేయించి చల్లారిన తర్వాత మిక్సీలో వేసి ఇలా మిక్సీ పట్టేసి అందులోనే చింతపండు గుజ్జు కూడా వేసేసి కొద్దిగా సాల్ట్ వేసి ఇలా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలండి. కడాయి పెట్టేసి ఒక కప్పు బెల్లం తురుము, అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్లు వేసేసి బెల్లం కరిగిన తర్వాత అందులోనే మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి చింతపండు గుజ్జు, అది ఇందులో వేసేసి బాగా కలుపుతూ ఉండాలండి. ఒక 20 మినిట్స్ వరకు కలుపుతూ ఉంటే ఇలా చిక్కబడుతుందండి. తర్వాత ఒక గిన్నెలో కానీ ప్లేట్లో కానీ తీసుకొని ఇలా తిప్పి చూస్తే ఇలా మాత్రం పడకుండా ఉంటే మనకు రెడీ అయిపోయినట్టు అండి. చల్లారిన తర్వాత ఐస్ పుల్లలు ఉంటాయి కదండి, దానికి ఇలా పెట్టేసి ఒక కవర్తో క్లోజ్ చేస్తే సరిపోతుందండి. ఒకవేళ ఐస్ పుల్లలు లేకపోతే ఇలా కవర్లో పెట్టి చాక్లెట్ లాగా చేసుకోవడం అండి. అంతే అండి, ఎంతో టేస్టీ చింతపండు చాక్లెట్ రెడీ అయిపోయాయండి.